భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట బస్ స్టాండ్ కోసం తుడుందెబ్బ ఆదివాసీ గిరిజన సంఘం నాయకులు తంబల రవి ఆధ్వర్యంలో బస్టాండ్ లో బంకు ఏర్పాటు చేయొద్దని, బస్టాండ్ ని పూర్తిగా బస్టాండ్ లాగానే ఉంచాలని ఆదివాసీ సంఘం నాయకులు డిమాండ్ చేస్తున్నారు. బస్టాండ్ ముద్దు, బంకు వద్దు అనే నినాదంతో రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం నాయకులు షేక్ జాన్బీ, ఎంఆర్పీఎస్ నాయకులు కాంతారావు తదితరులు పాల్గొన్నారు.
బంకు కట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మేము దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఆ బంకు కట్టే ప్రయత్నాలు పూర్తిగా ఆపుకోవాలి. ఆపుకోకపోతే మేము ఈరోజు రిలే నిరాహార దీక్ష కూర్చున్నాం. రేపు నుంచి మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఏదైతే మీరు చేసే ప్రయత్నాలన్నీ వెనక్కి తీసుకోవాలని మరి ఆర్టీసీ వాళ్ళని, మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. కడతా అంటున్నారు. ప్రభుత్వం ఆదాయం పెంచుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ఇక్కడ కాంప్లెక్స్ కట్టుకొని పది గదులు ఏర్పాటు చేస్తే దానికి పది రకాలుగా సొమ్ము చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ ప్రయత్నాన్ని వదిలిపెట్టేసి ఇక్కడ బస్ స్టాండే లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.